చూస్తారు కదా ఇలా గుంతలు పడ్డాయి ఇక్కడ. ఇలా ఉందనేసి అక్కడ ముందైతే మొత్తం రోడ్లు వేసేస్తున్నారు. ముందు అట్లా ప్లాన్ చేసుకొని వాళ్ళు మొత్తం బ్యారికేడ్స్ పెడతారన్నమాట, ఎవరికి డిస్టర్బెన్స్ కాకుండా. వెహికల్స్ వెళ్తుంటాయి కదా అలా అనేసి. చూసారా ఫ్రెండ్స్, వర్షాలకు అయితే ఇలా అయిపోయినాయి. సో మీరు జాగ్రత్తగా ఉండండి, జాగ్రత్తగా వెళ్ళండి. ఇలా గుంతలు అయితే ఉన్నాయి లాంగ్లో అయితే. సో 4 లైన్లో మీకోసం మీ ఫ్యామిలీ అయితే ఎదురు చూస్తూ ఉంటారు, జాగ్రత్తగా వెళ్ళండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడే మనము టోల్ గేట్ అయితే ఎంటర్ అయిపోయినాము. చెక్ పోస్ట్ దగ్గరకు అయితే, తెలంగాణ చెక్ పోస్ట్కి. చూస్తారు కదా ఇక్కడ ఫ్రెండ్స్, ఇప్పుడే తెలంగాణ చెక్ పోస్ట్కి అయితే ఎంటర్ అయినా చూస్తున్నారు ఫ్రెండ్స్. మొత్తం లారీ లాగానే ఇక్కడ ఏంటంటే ఇక్కడ వాళ్ళ పేపర్స్ అవన్నీ వ్యాలిడ్ ఉన్నాయా లేవా, ఆల్ ఇండియా వెహికల్స్ ఉన్నాయా, ఆల్ ఇండియా వెహికల్సా లేదా పర్మిట్స్ ఉన్నాయా, వాళ్ళకు వెహికల్ పర్మిట్స్ ఉన్నాయా, ఇంకా వేరే సంబంధించిన డాక్యుమెంట్స్ ఉన్నాయా లేవా అని చెక్ చేస్తారు. సో ఇక్కడ ఫ్రెండ్స్ ఇది మన గుంతలు పడ్డాయి కదా, దాంట్లో పోయడం కోసం అయితే ఇది డాంబర్ అయితే ఇట్లా సైడ్కి అయితే పోస్తున్నారు. తర్వాత తీసి మళ్ళీ సెట్ చేసుకుంటారు అనుకుంటా ఇదంతా.